Ram Pothineni ramp ramp ఉంటది.
హ్మ్.
ఆయన ఆంధ్ర కింగ్ తాలూకా అంటే ఏమిటి? ఆంధ్ర కింగ్ అంటే ఏమిటి?
హ్మ్. సో, మన రామ్ పోతినేని గారి ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నుంచి టీజర్ వచ్చింది.
ఎస్
సో, అందులో ఒక డైలాగ్ అనేది చాలా మంది ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు.
ఎస్ అనా,
ఒక ఫ్యాన్ ఫ్యాన్ అని హీరో కోసం గుడ్డలు చించుకుంటారు, చచ్చిపోతారు. కనీసం మీ ఫేస్ అయినా అలా తెలుసారా? ఏం బతుకులురా మీవని.
నిజం చెప్తున్నా, అసలు అందరు ఫ్యాన్స్, ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ ఈ వీడియో చూడుర్రి.
హ్మ్. హ్మ్.
నిజంగా ఇట్లా చింపుకొని ఇట్లా చింపుకొని పాలాభిషేకాలు ఇంట్లో అమ్మ నాయనలు దాచిపెట్టిన పైసలు తెచ్చి మరి పాలాభిషేకాలు రక్తాభిషేకాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక్క హీరో కన్నా మీ ఫేస్ తెలుసారా?
హ్మ్.
నిజం చెప్తున్నా, ఒక్క హీరో కన్నా మీ ఫేస్ తెలుసా? నిజంగా నేను ఒక హీరోకు ఫ్యాన్నే గానీ నేను మీ అంతగానం ఉండను.
హ్మ్. హ్మ్.
కొంతమంది అయితే మరి మా హీరోనంట అని ఇట్లా వెయ్యి ఇట్లా వేసి గుద్దుతారు.
కొట్లాడుకోవడము, చంపుకోవడము.
అరే మీరు చచ్చిపోయినా మీ ఇంటికాడికి రారు హీరోలు, అర్థమైందా?
ఎదవలు. హ్మ్.
రారు. అది న్యూసెన్స్ పెద్దగా అయితేనే, అది ఏమన్నా అయ్యి ఒక గవర్నమెంట్ వాళ్ళు స్పందిస్తే తప్ప ఎవడు రాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి చెప్తున్నా, ఈ సినిమా ఆంధ్ర కింగ్ అనే సినిమా నిజం చెప్తున్నా, రామ్ పోతినేని వస్తున్నాడు, ర్యాప్ ర్యాప్ ఉంటది, ర్యాంప్ ర్యాంప్ ఆడిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కటి చెప్తున్నానా, రామ్ అనే వ్యక్తి సినిమాలు చాలా బాగుంటాయి.
హ్మ్.
ఆయన చాక్లెట్ బాయ్, ఈ డాన్స్ లో మాత్రం కుమ్మి అవతల వాడేస్తాడు.
హ్మ్.
అటువంటి వ్యక్తి ఒక హీరోకు ఫ్యాన్ గా వస్తున్నాడు ఇప్పుడు.
హ్మ్.
ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ చూడండి ఈ సినిమా.
హ్మ్. ఇప్పుడు కొంతమంది ఫ్యాన్స్ ఎట్లా అంటే, మేము మా హీరో మా ఇష్టం, మీరెవరు చెప్పేటోళ్ళు అనే విధంగా కూడా అంటున్నారు.
అదే మీ బతుకులు ఎట్లున్నాయి ఒకసారి చూసుకోండి.
హ్మ్.
ఏమనుకోకండి, తప్పుగా అనుకోవద్దు, నేను కూడా ఒక హీరో ఫ్యాన్సే, కానీ మీ ఎంతగానో కొట్లాటలు అవి ఇవి నేను చేసుకోను.
హ్మ్. హ్మ్.
వాళ్ళది వాళ్ళే, నాది నేనే.
హ్మ్.
సినిమా రిలీజ్ అయినప్పుడు ఏమన్నా టికెట్ రేట్లు తగ్గినప్పుడు పోయి చూస్తా, అంతే.
ఆ!
ఉన్నా చెప్తున్నా,
బ్రో, ఈ డైలాగ్ వల్ల మరి ఈ సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అస్సలు ఉండదు. ఎందుకుండదు? నిజాయితీగా నిర్భయంగా ఒక మొగోన్ లాగా పెట్టిండ్రు రామ్ పోతినేని మూవీ సినిమాల ఆంధ్ర కింగ్ తాలూకా.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ సినిమా ప్రతి ఒక్కరు గల్లా ఎగరేసుకొని చూడండి.
హ్మ్.
ఎందుకంటే రామ్ పోతినేని మచ్చలేని వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
హ్మ్. బ్రో, ఇప్పుడు 10 మంది ఉన్నాం, అందరం మంచోళ్ళం ఉన్నా గానీ ఒక్కరు గలీజ్గాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తారు. సో అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
నెగిటివిటీని స్ప్రెడ్ చేసేవాడు లాస్ట్ కు వచ్చి నెగిటివ్ అయిపోతాడండి. ఒకటి చెప్తున్నా, ఒక వ్యక్తి అన్యాయంగా పైకి ఎదుగుదాం అనుకుంటే అన్యాయంగా కిందికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడు గానీ ఒకరిని ముంచి పైకి వచ్చినోడు మునగాక తప్పదు.
హ్మ్. ఓకే.
ఇంకోటి చెప్తున్నా, రామ్ పోతినేని ర్యాంప్ ర్యాంప్ ఉంటది.
హ్మ్.
ఆయన ఆంధ్ర కింగ్ తాలూకా అంటే ఏమిటి? ఆంధ్ర కింగ్ అంటే ఏమిటి అసలు?
హ్మ్. సో ఖచ్చితంగా ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అంటారు అది.
ఎస్, ఒక లాస్ట్ డైలాగ్ తోటే తేలిపోయింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్, బొమ్మ బ్లాక్ బాస్టర్.
ఓకే. హ్మ్. Okay.
ఈసారి చింపి చింపి అవతల వాడేస్తాడు. అరే రామ్ పోతినేని అంటారు రా బాబు, రామ్ పోతినేని ఫ్యాన్స్ మొత్తం ఇట్లా గల్లా ఎగిరేసుకొని చెప్తారు, చూసుకోండి, రాసుకోండి.
Okay. Thank you.